అందజేస్తున్నాం సార్. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ కావాలి సార్. నా పేరు ఒంటేదు వివేకానంద, మాది మందుల కులం, బీసీఏలో serial number 36, most backward క్లాస్లో ఒకటి మాది. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే అసలు మా కులం ఉందా లేదా అని కూడా గుర్తింపలేని కులం అది. అలాంటి కులం మాకు అండగా, మాకు సపోర్ట్గా సూర్యారావు సార్ గారు బీసీలో మమ్మల్ని చేర్చినందుకు చాలా ధన్యవాదాలు చేస్తున్నాం. మాకు కూడా అవకాశం కల్పిస్తున్నందుకు. మా దాంట్లో కూడా వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు సార్. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కానీ, ఇంజనీరింగ్ సెక్షన్ డిపార్ట్మెంట్లో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ చాలా ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళ సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది సార్. మీరు పోరాడే ప్రతి దాంట్లో మేము పాల్గొంటాం సార్. మీరు కూడా మాకు అన్ని విధాలుగా సపోర్ట్ ఇవ్వాలని మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. Thank you.